హలో ఫ్రెండ్స్, చాలాసార్లు థియేటర్లో మనం ఒక దృశ్యాన్ని చూస్తాం. ఏంటంటే ఒక మంచి సీన్ వచ్చినప్పుడు లేదా హీరో ఎలివేషన్ వచ్చినప్పుడు, అట్లాంటప్పుడు థియేటర్లో ఉన్న కొంతమంది విపరీతంగా అరుస్తుంటారు, చప్పట్లు కొడుతూ ఉంటారు, ఈలలేస్తుంటారు. జనరల్గా వీళ్ళందరూ అబ్బాయిలు అయి ఉంటారు, యూత్ అయి ఉంటారు. బట్ దీనికి పూర్తిగా భిన్నమైన ఒక దృశ్యాన్ని నేను నిన్న ఒక థియేటర్లో చూశాను. ఇక్కడ అట్లా అరుస్తున్న వాళ్ళు, కేకలేస్తున్న వాళ్ళు అబ్బాయిలు కాదు, అమ్మాయిలు. నేను కూడా చాలా ఎగ్జైట్ అయ్యాను ఆ సినిమా చూసి. అందుకోసం ఆ సినిమా గురించి మీతో మాట్లాడటం కోసం ఈ వీడియో చేస్తున్నాను. నిజానికి దీని మీద ఆల్రెడీ మన మహువా సినిమాలో రివ్యూ చేసేసాము. సుహారిక కౌశల్య చేసింది. తను చేసిన ఒక ట్వీట్ వల్ల ఒక డిస్కషన్ జరిగి విమెన్ జర్నలిస్టుల గ్రూప్లో జరిగింది ఆ డిస్కషన్. ఒక యాభై మంది సినిమా చూడాలి అనుకుని వెళ్ళిపోయాము. అక్కడ థియేటర్లో చూస్తే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, అన్ని ఏజ్ గ్రూప్లు వాళ్ళు ఉన్నారు. నేను చెప్పాను కదా, సినిమా నడుస్తున్నంతసేపు కూడా ఎగ్జైట్మెంట్తో అరుస్తున్న వాళ్ళలో అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళు ఉన్నారంటే టీన్స్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే ఫిఫ్టీస్లో ఉన్న వాళ్ళ వరకు కూడా ఉన్నారు. అందరిలో కూడా ఒకేలాంటి ఎగ్జైట్మెంట్ కనపడింది. చాలామంది ఇంటర్వ్యూల్లో మాట్లాడుతున్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత అంటున్నది ఏంటంటే, ఈ సినిమా ముప్పై ఏళ్ల కింద ఎందుకు రాలేదు, ఈ సినిమా ఇరవై ఏళ్ల కింద ఎందుకు రాలేదు, ఈ సినిమా పదేళ్ల కింద ఎందుకు రాలేదు, ఈ సినిమా ఐదేళ్ల కింద ఎందుకు రాలేదు, అయ్యో ఈ సినిమా ముందే వస్తే బాగుండేది కదా అని. ఎందుకంటే చాలామంది విమెన్ ఈ సినిమాతో విపరీతంగా కనెక్ట్ అయ్యారు. At the same time men కూడా కనెక్ట్ అయ్యారు. ఎందుకంటే సినిమా అయిపోయిన తర్వాత అనుకోకుండా అక్కడికి డైరెక్టర్, ఆ సినిమాలో మెయిన్ లీడ్ ప్లే చేసిన deekshit setty వస్తే వాళ్ళకి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి నిలబడి ఒక స్టాండింగ్ ఓవేషన్ కూడా ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఇది పెద్ద కమర్షియల్ సినిమా కాదు. పెద్ద పెద్ద హీరో ఎలివేషన్స్, భారీ సెట్టింగ్స్, ఫైట్స్ ఏమీ ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక స్లో బర్న్ కూడా. అంటే సినిమా హడావుడిగా కూడా జరగదు. సాధారణంగా కనిపించే అనేక విషయాల మీద పొరల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసే సినిమా. ఇంతకు నేను కథ చెప్పనే లేదు కదా, ఇది బేసిక్గా లవ్ స్టోరీ. మామూలుగానే లవ్ స్టోరీస్ అంటే అబ్బాయి వైపు నుంచే చెప్తారంటే అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడటం, ఆ ఇష్టపడిన అమ్మాయిని ఇతను సాధించడం కోసం ప్రపంచం అంతా అతనికి హెల్ప్ చేయటం, వాళ్ళ ప్రేమ, వాళ్ళ విరహం, వాళ్ళ బాధ, వాళ్ళ బ్రేకప్, ఇవే మేజర్గా ఉంటాయి. బట్ ఈ మొత్తం వ్యవహారంలో అమ్మాయి వైపు నుంచి చెప్పే కథలు తెలుగు సినిమాలో అయితే దాదాపుగా లేవని నేను అనుకుంటున్నాను. నాకైతే ఏం గుర్తు రావట్లేదు. అట్లా అమ్మాయి వైపు నుంచి చెప్పిన ఒక ప్రేమ కథ ఈ గర్ల్ ఫ్రెండ్. చాలా లవ్ స్టోరీస్ మనందరికీ తెలుసు, సినిమాల్లో చూపించినంత అందంగా ఉండవు బయట జీవితంలో. బ్రేకప్లు విపరీతంగా అవుతుంటాయి, ఇష్టపడతారు, దగ్గర అవుతారు, సరిపడదని విడిపోతుంటారు. ముఖ్యంగా మన సెట్టింగ్లో, ఇండియన్ సెట్టింగ్లో ఒక సమస్య ఏంటంటే, ఒక్కసారి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఒక ఆకర్షణ కలగగానే అది ప్రేమ అనేసుకుంటారు. అంటే అది కాస్త ఫ్రెండ్షిప్ చేసి ఒకళ్ళ భావాలు ఒకళ్ళకి నచ్చి మనం కలిసి ప్రయాణం చేయగలమా లేదా ఇవన్నీ చూసుకోకుండా కేవలం ఆకర్షణనే ప్రేమ అనుకునే స్వభావం మన దగ్గర చాలా ఎక్కువ. ముఖ్యంగా యూత్లో అది చాలా ఎక్కువ కనపడుతుంది. సో అటువంటి ఆకర్షణకు గురైన తర్వాత న్యాచురల్గానే కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరివి భిన్నమైన జీవితాలు లేదా భిన్నమైన అభిప్రాయాలు, కలిసి నడవలేకపోతున్నాం అనేది అర్థమవుతుంది.
మెచ్యూర్డ్ పీపుల్ అయితే ఇద్దరు మాట్లాడుకుని విడిపోతారు. మెచ్యూరిటీ లేనప్పుడు ఒకళ్ళు తప్పనిసరి విడిపోతే ఇంకొకళ్ళు వాళ్ళ మీద కక్ష పెంచుకుంటుంటారు. ఈ కథలు కూడా మనకు విపరీతంగా మన చుట్టూ జీవితంలో, సినిమాల్లో కాదు, మన చుట్టూ రోజువారీ జీవితంలో చాలా చూస్తుంటాం. అట్లా చేయటం వల్ల తర్వాత జరిగే పరిణామాలు, దానిలో వచ్చే వైలెన్స్, ఇవన్నీ కూడా మనం చూస్తాం కదా. సో ఈ నేపథ్యంలో ఈ సినిమా చాలా చాలా ఇంపార్టెంట్. ఇది లవ్ స్టోరీ అని కొట్టిపారేయకండి, ఎందుకంటే లవ్ స్టోరీలో ఉండే రెండో కోణాన్ని ఇందులో చాలా బాగా చూపించారు వితౌట్ ఎనీ జడ్జిమెంట్. అది నాకు చాలా నచ్చింది. ఈ సినిమాలో ప్రధానంగా నాలుగు పాత్రలు ఉంటాయి. ఒకటి rashmika mandanna, తర్వాత deekshit setty, ఇంకొక రోల్ వేసిన అమ్మాయి అను ఇమాన్యుయల్, సినిమా డైరెక్టర్ rahul ravindran, అమ్మాయి తండ్రి రావు రమేష్, అబ్బాయి తల్లి రోహిణి. వీళ్ళిద్దరూ కూడా చిన్న రోల్స్ అయినా కూడా చాలా ఇంపాక్ట్ఫుల్ రోల్స్ ఉంటాయి. కథ అంతా కూడా deekshit setty, rashmika mandanna ఇద్దరి మధ్యలో జరుగుతూ ఉంటుంది. rashmika mandanna చాలా మంది అమ్మాయిలాగా ఒక చిన్న టౌన్ నుంచి ఒక పెద్ద సిటీకి చదువుకోవడానికి వస్తుంది. అక్కడికి బెరుకు బెరుకుగా వచ్చిన ఒక వ్యక్తికి ఎదురయ్యే అనుభవాలతో మొదలుపెట్టుకుని అక్కడ తనకు ఎదురయ్యే ఒక ప్రేమ లేదా ప్రేమ లాంటి ఒక అనుభవం, తను అసలు ఇక్కడ దాకా వచ్చింది ఈ ప్రేమ కోసమేనా, జీవితంలో తను ఏం కోరుకోవాలనుకుంటుంది, ఇవన్నీ కూడా అమ్మాయి వైపు నుంచి సంఘర్షణ జరుగుతూ ఉంటే, అబ్బాయి వైపు నుంచి typical male without any judgement. నేను అబ్బాయి తప్పని నేను చెప్పట్లేదు, డైరెక్టర్ కూడా ఎక్కడ ఆ విషయం చెప్పడు. టిపికల్ మేల్ అంటే నాకు ఒక కేరింగ్ అండ్ లవింగ్ వైఫ్ కావాలి అని కోరుకునే అబ్బాయిల్లో అతను కూడా ఒక అబ్బాయి. మా అమ్మలాగా చూసుకునే భార్య కావాలని చాలామంది అంటారు కదా, సరిగ్గా అలాంటి ఒక అబ్బాయి, అమ్మలాగా చూసుకునే ఒక అమ్మాయి అతనికి రష్మికలో కనపడుతుంది. న్యాచురల్గా చాలా ఇష్టపడతారు. అందులో ఇంకొక అమ్మాయి అను ఇమాన్యుయల్, చాలా అవుట్ గోయింగ్, బోల్డ్, తనకేం కావాలో అడిగే అమ్మాయి. ఈ ఇద్దరిని కాంట్రాస్ట్లో చూపించినప్పుడు కూడా ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఎవరి పట్ల ఎటువంటి జడ్జిమెంట్ ఉండదు ఈ సినిమాలో. సో వీళ్ళిద్దరి మధ్యలో ఉండే ప్రేమ, అతను చాలా ఇష్టపడి ఆ తర్వాత ఆ అమ్మాయి నేను కోరుకున్న జీవితం ఇది కాదు అని అమ్మాయి అనుకున్నప్పుడు చాలామంది అబ్బాయిలాగానే అతను కూడా ఎంత వైలెంట్గా రియాక్ట్ అవుతాడంటే మనకు బయట సమాజంలో రోజు ఏం చూస్తామో అవే చూస్తాం. నిజంగా చాలామంది విమెన్ దీంతో రిలేట్ అయ్యారు, ఇంక్లూడింగ్ నేను. అంటే అందులో జరిగినట్టే మనకు జీవితంలో జరగకపోవచ్చు, కానీ ఈ రిలేషన్షిప్స్లో ఉండే కాంప్లెక్సిటీస్ అర్థం కాక ఇబ్బంది పడే అమ్మాయిలు అబ్బాయిలు కూడా తప్పకుండా ఈ సినిమా చూడాలి. అమ్మాయిలు చూడటం ఎంత ముఖ్యమో అబ్బాయిలు చూడటం కూడా అంత ముఖ్యం. ప్రేమ, పెళ్ళి, రిలేషన్షిప్ ఇలాంటి వాటిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటి, తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే జీవితాలు ఎట్లా భగ్నం అవుతాయి, ఇది చాలా క్యారెక్టర్స్ ద్వారా చెప్తారు. అంటే ముఖ్యంగా ఆడపిల్లలకు ప్రొటెక్షన్ పేరుతోటి తండ్రులు లేదా ప్రియులు, భర్తలు ఎట్లా వాళ్ళని ఊపిరాడకుండా చేస్తారో కూడా ఈ సినిమాలో చాలా చక్కగా చెప్తారు. rashmika mandanna గురించి ఈ సినిమాలో తప్పకుండా మాట్లాడుకోవాలి. నిజానికి వెరీ సీనియర్ యాక్టర్, ఇప్పటికీ ఎన్నో సినిమాలు చేసిన తర్వాత చాలా స్టార్డమ్ వచ్చిన తర్వాత చేసిన రోల్ ఇది. అందులో అమ్మాయి పేరు భూమా.
ఆ అమ్మాయి ఒక చిన్న టౌన్ నుంచి పెద్ద కళ్ళతో వచ్చిన ఒక కన్ఫ్యూజ్డ్ సోల్గానే కనపడుతుంది. ఎట్ the same time హీరోగా చేసిన deekshit setty కూడా చాలా బాగా చేశాడు. అంటే అతనికి ఎక్కడ అతను తప్పని అతను కనిపించదు. చూసే వాళ్ళకు కూడా చాలాసార్లు కదా నిజమే కదా, అతని ఆర్గ్యుమెంట్ నిజమే కదా అనిపిస్తుంది. ఈ ఆర్గ్యుమెంట్కి ఉన్న ఇంకొక కోణం మనకు rashmika mandanna వైపు నుంచి కనిపిస్తుంది. సో ఈ రకంగా మ్యాన్ అండ్ విమెన్ రిలేషన్షిప్స్, ముఖ్యంగా టీనేజ్ love, కాలేజ్ love, వీటికి సంబంధించి మనం కొన్ని వందల సినిమాలు చూసాం. కానీ ఏ సినిమాలను స్పృశించని కోణాలు ఈ సినిమాలో స్పృశించారు. అయితే ఈ కథ rashmika mandanna రిషబ్ శెట్టి కథకి కొంత పోలిక ఉందనే మాట కూడా సోషల్ మీడియాలో వింటున్నాం. బహుశా అందువల్లనే rashmika mandanna ఆ ఎమోషన్స్ అన్నింటినీ బాగా ఎమోట్ చేసింది అనే మాటలు కూడా నేను సోషల్ మీడియాలో చూశాను. అది ఎంత నిజమో నాకైతే తెలియదు, కానీ సినిమా క్లైమాక్స్ అయితే తప్పకుండా చూడాలి. అంటే ఒక రొడ్డకొట్టుడు క్లైమాక్స్ లాగా ప్రారంభమయ్యి కంప్లీట్లీ డిఫరెంట్ ఎండ్తో సినిమా ఎండ్ అవుతుంది. ఆ ఎండ్ చూసినప్పుడు మాత్రం థియేటర్లో ఉన్న చాలామంది పెద్ద ఎత్తున అరిచారు. అట్లా అరిచిన వాళ్ళు చాలామంది అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇంకా ఈ సినిమాలో rahul ravindran కూడా ఒక పాత్ర పోషించాడు ప్రొఫెసర్ లాగా. ఒక రకంగా చెప్పాలంటే అతను ఈ సినిమాని గైడ్ చేయడానికంటే ఎక్కడైతే ఈ హీరోయిన్ కన్ఫ్యూజన్లో ఉంటుందో ఆ కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికి ఇక్కడ ఒక డైలాగు ఇక్కడ ఒక డైలాగు కానీ చాలా ఇంపార్టెంట్ డైలాగ్స్ ఉంటాయి. అంటే జీవితంలో మనకు చాలా కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ఎవరైనా చెప్పిన ఒకటి రెండు మాటలు కూడా మనకు సడన్గా దాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి ఎట్లా ఉపయోగపడతాయో సరిగా అలాంటి మాటలే. చిన్న రోల్ అయినా కూడా ఇంట్రెస్టింగ్ రోల్ అది. తప్పకుండా అందరూ చూడాల్సిన సినిమా ఇది. అమ్మాయిలు చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అబ్బాయిలు కూడా తప్పకుండా చూడండి. మీరు ప్రేమలో పడినప్పుడు అవతలి మనిషి మనసులో ఏం జరుగుతుంది అనే విషయం అర్థం చేసుకోవడానికి ఇది దోహదపడుతుంది. ఇద్దరు అర్థం చేసుకున్నప్పుడే కదా ఏ రిలేషన్షిప్ అయినా ముందుకు సాగుతుంది. So this is a must watch for all women and men. మీరు కానీ ఈ సినిమా చూస్తే తప్పకుండా వచ్చి మళ్ళీ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. Thank you.